ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. వశిష్ఠ ఈరోజు లక్ష్మీనాథ సమారంభం నాథయామున మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియా భగవద్బంధులు నమస్కారం. ఈరోజు మనం ఋషులలో, భారతీయ ఋషుల్లో వశిష్ఠ మహర్షి గురించి తెలుసుకుందాం. వశిష్ఠుడు వశిష్ఠ మహర్షి బ్రహ్మ ఋషుల్లో అగ్రగణ్యుడు, నవబ్రహ్మల్లో కీర్తించదగినవాడు, సప్త ఋషుల్లో ఉత్తముడు, ఇక్ష్వాకు వంశీయులకు కులగురువు, త్రిలోక పూజ్యురాలైన అరుంధతికి ప్రాణనాథుడైన వాడు. బ్రహ్మమానసపుత్రునిగా జన్మించిన వశిష్ఠుడు దక్షుని కూతురైన ఊర్జునను వివాహం చేసుకున్నాడు. అతని సంతానమైన ఏడుగురు పుత్రులు తమ తప ప్రభావంచే ఉత్తర మన్వంతరములో సప్తమహర్షులుగా విరాజిల్లారు. ఆ తర్వాత వశిష్ఠుడు ఘోర తపస్సులో నిమగ్నుడై వాలకిల్యాదుల వంటి బ్రహ్మ ఋషి శిష్యులు కలిగి బ్రహ్మతేజంతో వెలుగొందాడు. అయోధ్య రాజు అయిన ఇక్ష్వాకుడు వశిష్ఠుని తమ కులగురువుగా ఉండమని వినయంతో ప్రార్థించాడు. భూత భవిష్ భూత భవ్యద్వే భవిష్యద్వేది అయిన వశిష్ఠుడు విష్ణుమూర్తి శ్రీరామునిగా వంశములో అవతరించున్నాడని గ్రహించి అతని ప్రార్థనను మన్నించాడు. ఆనాటి నుండి ఇక్ష్వాకు వంశీయులకు కులగురువు అయినాడు వశిష్ఠుడు. ఇక్ష్వాకుని కుమారుడైన నిమి చక్రవర్తి కుమారుడైన నిమి చక్రవర్తి తండ్రి వలె తను కూడా వశిష్ఠుని ఎడల భక్తి ప్రపత్తులు కలిగి ఉండేవాడు. అతనికి కొంతకాలానికి సత్రయాగం చేయాలని సంకల్పం కలిగి వశిష్ఠుని వద్దకు వెళ్ళి విషయం తెలిపి హోతగా ఉండమని ప్రార్థన చేశాడు. అపూర్వమైన ఆ యజ్ఞానికి హోతగా ఉండటానికి తనకు అభ్యంతరం లేదని, అయితే ఇంద్రుడు చేసే యజ్ఞానికి వస్తానని ముందే చెప్పానని, అది పూర్తయ్యాక దీన్ని ఆరంభిద్దామని తెలిపి వెళ్ళిపోయాడు వశిష్ఠుడు. నిమి చక్రవర్తి సత్రయాగానికి అన్నీ సిద్ధపరచుకుని వశిష్ఠుడు వచ్చేంతవరకు ఆగక అసహాన్ని కలిగిన అసహనాన్ని కలిగి గౌతమ మహర్షిని పురోహితునిగా పిలిచి యజ్ఞారంభం చేశాడు. వశిష్ఠుడు తిరిగి వచ్చేటప్పటికే యాగం జరుగుతుండటం చూసి తృణీకార భావంతో తనకు తెలియజేయకుండా యాగం ఆరంభించినందుకు విదేహుడివి, శరీరము లేకుండా కమ్మని నిమి చక్రవర్తిని శపించాడు. అంతటా నిమి చక్రవర్తి కూడా క్రోధావేశంతో వశిష్ఠునికి తిరిగి అదే ప్రతిశాపం ఇచ్చాడు. ఆ తర్వాత గౌతముడు ఇత్యాది మహర్షులంతా నిమి చక్రవర్తి శరీరం పాడవకుండా సంరక్షిస్తూ యాగాన్ని పూర్తి చేశారు. అయితే నిమి చక్రవర్తి యజ్ఞారంభంలో చిరంజీవత్వం సంకల్పించడం వలన అందున అతనికి సమస్త జీవులు నేత్ర పద్మాలు కనురెప్ప అయి ఉండేలా వరమిచ్చారు ఇంద్రాదేవతలు. మన కంటి రెప్పపాటే శాశ్వతంగా నిమిదేహం అయింది. ఇంకా వశిష్ఠుడు కూడా నిమిషాపానం వలన విదేహుడై మిత్రావరుణుల యందు తేజోరూపాన్ని ప్రవేశించాడు. ఊర్వశి కారణంగా మిత్రావరుణ నుండి బహిర్గతమై తేజ నుండి తేజము నుండి వెలువడి కుంభంలో భద్రపరచబడ్డాడు. అగస్త్యంతో పాటు కుంభ సంభవునిగా తిరిగి దేహదారి కాగలిగాడు. అయితే తన తపశ్శక్తిని నిమిషాపాన్ని ఉపసంహరించగలిగిన తన తపోధనాన్ని వినియోగించగా స్వేచ్ఛజనుడై ద్విజన్ముడై తన ఆత్మశక్తిని లోకానికి చాటి చెప్పాడు. పిదప కర్దమ ప్రజాపతి కుమార్తె అయిన అరుంధతిని వివాహం చేసుకున్నాడు. ఈవిడ ఇసుక రేణువులు కూడా బియ్యపు గింజలుగా మార్చి అన్నం వండగల మహాత్మురాలు. పరమ ప్రతిభ శిరోమణిగా సాధ్వీమణిగా అరుంధతి పేరు లోకానికి శాశ్వతంగా నిలిచి ఉన్నది. వశిష్ఠుడు జనక మహారాజు ప్రార్థన మేరకు అక్షరం గురించి చేసిన తత్వబోధ గుహ్యమైంది, ఆనందభరితమైనటువంటిది. అంతేగాక దిలీప చక్రవర్తికి భృగు విద్యాధార వృత్తాంతం, సుందోప సుందోపాఖ్యానం, మాఘస్నాన ఫలాదులతో పాటు అక్షాక్షరి అష్టాక్షరీ మంత్ర మహత్యం మహత్వం మున్నగు అనేక మోక్షదాయకాలను వివరించాడు. సత్యవ్రతుడనే రాజు అతడు త్రిశంకుడే సశరీరంగా స్వర్గానికి వెళ్ళేలాగా యాగం చేయమని అడిగితే వశిష్ఠుడు అతన్ని అటువంటి అసమంజసమైన అడగరాదన్నాడు. అయితే సత్యవ్రతంతో విశ్వామిత్రుడు యజ్ఞం చేయించి త్రిశంకు స్వర్గాన్ని పంపగలిగాడు. కానీ వశిష్ఠుడు మాటకి తిరుగులేక స్వర్గానికి చేర్చలేకపోయాడు. సకల సంపదలతో తులతూగే మాంధాత చక్రవర్తికి కర్మస్వరూపం, బ్రహ్మస్వరూపం, భక్తి యోగ స్వరూపం వంటివి వశిష్ఠుడు వివరించాడు. వశిష్ఠ మహర్షి స్మృతికర్తల్లో ఒకరు. వశిష్ఠ స్మృతుల్లో ముప్పై అధ్యాయాలు కలవు. దీనికి వశిష్ఠ ధర్మసూత్రం అని ఇంకో పేరు కూడా ఉంది. ఋగ్వేదములో దశమండలాల్లో సప్తమండలానికి ద్రష్ట వశిష్ఠుడు. అందుచే ఆ సప్తమ మండలాన్ని వాసిష్ఠ మండలం అంటారు. భారతీయ సనాతన సంస్కృతి నిర్మాతల్లో ఒకడైన వశిష్ఠుడు శ్రీ విష్ణావతారమైన రామచంద్రునికి గురువుగా నిలిచి ఆయనకు ఉపదేశించిన జ్ఞానం యోగ వాసిష్టంగా పేరు పొంది తత్వశాస్త్రాల్లో అగ్రస్థానాన్ని పొందింది. యోగ వాసిష్టం ఆరు ప్రకరణాలతో నలభై వేల శ్లోకాలతో కూడి ఉంది. ఈ రెండు భాగాలు పూర్వార్ధం, ఉత్తరార్ధంగా విభజించబడింది. ఆ తత్వబోధంలోని కొంత సారాన్ని గ్రహించే ప్రయత్నం చేద్దాం. అజ్ఞాన దశలో జీవునికి జగత్తుగా భాషించేది జ్ఞాన దృష్టిలో మిథ్య మాత్రమే. కలలో వివిధ దృశ్యాలను మేల్కొన్నవాడు ఏ విధంగా కలలో గుర్తిస్తాడో అలాగే జ్ఞాని కూడా జాగ్రత్త అవస్థలో తాను చూసేదాన్ని భ్రమగా గుర్తిస్తాడు. జగత్తు జగత్తుగా కనిపించడానికి చిత్తమే కారణం. దీనికి అవిద్య అని, సంస్కారం అని, వాసన అని వివిధ నామాలు. అన్నింటినీ సంపూర్ణంగా త్యజించగలిగినాడు సాధకుడు.
దేహదారుడైన శరీర భ్రాంతిని విడనాడి శాంతస్వరూపుడై చిదానందంలో సుస్థిరంగా నెలకొని ఉంటాడు. ఈ జగత్తు మనకంటే భిన్నమైంది కాదు, మనం కల్పించుకుంది. నేను అన్న భావన సహితం కల్పనలో ఒక భాగమేనని, సంకల్పం వలన జగత్తు సృష్టించబడి లయిస్తోందని మహాబోధన మనకు యోగ వాసిష్టం అందజేస్తుంది. ఈ యోగ వాసిష్టమే జ్ఞానవాసిష్టమని, జ్యోతిర్వాసిష్టమని పిలువబడుతుంది. ప్రవృత్తి మార్గానికి నివృత్తి మార్గానికి ఆదర్శపాయుడైన వశిష్ఠుని యొక్క కుమారులు ఒకడైన శక్తి కుమారుడు పరాశరుడు. పరాశరుని పుత్రుడైన వాడు వ్యాసుడు, అతని పుత్రుడు శుకుడు. వీరంతా మహనీయులే. వీరందరినీ స్మరిస్తూ వ్యాసును స్తుతి స్తుతిస్తూ ఉన్న శ్లోకం లోకవిదితమైంది. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాస్మరాత్మజం వందే శుకతాతం తపోనిధం. పరమపావన భారతవర్షములో బ్రహ్మతేజోమైన రూపంతో నిలిచిన వశిష్ఠుని కీర్తి ఆచందార్కం చిరస్థాయిగా నిలిచిపోతుంది. స్వస్తి. జై శ్రీరామ్.